హలో అందరికీ, welcome back to our channel. మేమైతే పొలం దగ్గర వర్క్ అయితే చేస్తున్నాము. అంటే ఆకుకూరలు వేయటానికి అని చెప్పేసి కట్టెలు అయితే చేస్తున్నాము. ట్రాక్టర్తో దున్నటమే కాదు, కూరగాయలు వేయటానికి కట్టెలు కూడా చేయొచ్చట. చాలా ఈజీగా తక్కువ టైంలో చేయొచ్చని మా ఆయన అంటున్నారు. అది ఎలాగో ఈ వీడియోలో మీకైతే చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, వ్యవసాయ రైతులకి చాలా ఉపయోగపడుతుంది. మరి ఇక లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. అయిపోయిందా దున్నటం?
అయిపోయింది.
ఏం చేస్తున్నావు మరి?
కొత్తిమీర పీకలకి పైపు కడుతున్నా చేయాలని.
ఎట్లా దీంతో ఎట్లా పీకలు చేస్తారు ట్రాక్టర్ తోటి?
ఇప్పుడు చేస్తుంటే చూడరాదు.
అంటే కట్టలా? ఏం పైపా ఇది కట్టింది?
పైపు
ఎన్ని నాగళ్ళకు కట్టినావు?
మూడింటికి
మూడు నాగళ్ళకు కట్టినావా? ఇది పైప్ అంటే నీళ్ళ పైపా? దాని చుట్టూ కట్టి ఒక తాడు కట్టినావా ఊడకుండా?
తాడు కట్టాలి. తాడు కట్టకపోతే జారిపోద్ది.
ఇది కొత్త టెక్నిక్ అనుకుంటా అగ్రికల్చర్లో.
ఆల్రెడీ పాతదే కానీ ఎవరు ఊహించారు. కానీ ఇప్పుడు ఇవాళ రేపు ఎవరు చేస్తారు పీకలు తక్కువ.
అయితే ఈరోజు రిస్క్ ఎక్కువ లేకుండా చాలా తక్కువ టైంలో ఆకుకూరలు అలకటానికి, కట్టలు చేయటానికి పీకలు అయితే ఈ విధంగా చేస్తున్నామా. ట్రాక్టర్కి అంటే మనకి గొర్రె అవసరం లేకుండా నాగలికే ఈ విధంగా పైపు కట్టి పీకలు అయితే దీంతో రిస్క్ అనేది లేకుండా చేయొచ్చు.
చేయాలి. పీకలు చేసినాక మన కట్టలు సరి చేసుకోవడానికి, మన నీళ్ళు వాడు పోవడానికి, వాటర్ పోవడానికి మనం సరి చేసుకోవాలి మళ్ళీ చేయి గొర్రెతోటి. ఎందుకంటే అన్నీ సమానంగా రావాలంటే రాలేవు కదా, నార్మల్గా మామూలుగా వస్తుంది.
ట్రాక్టర్ నడవాలంటే డీజిల్ ఖచ్చితంగా కావాల్సిందే కదా. ఇక పీకలు కట్టలు చేద్దామని చెప్పేసి బండి స్టార్ట్ చేయగానే డీజిల్ అయిపోయింది. ఇక మా బాబుని తీసుకొని రమ్మంటే డీజిల్ అయితే తీసుకొని వచ్చాడు. ఈ డీజిల్ పోసేసాక ఇక పీకలు అయితే చేస్తాము. మనిషికి ఆహారం తింటే ఒంట్లో బలం ఎలా వస్తుందో, మనం డైలీ పని చేయాలంటే మనకు ఒంట్లో శక్తి అనేది కావాలి. ఇక మరి వెహికల్స్ నడవాలంటే దాని ఒంట్లో శక్తి అనేది కావాలి కదా. అంటే పెట్రోల్ బండ్లకి పెట్రోలు, డీజిల్ బండ్లకి డీజిల్ అయితే ఖచ్చితంగా వాడాల్సిందే. ఇక మా ఆయన ట్రాక్టర్ స్టార్ట్ చేసి తగ్గేదేలే పుష్పరా, దమ్ముంటే పట్టుకోరా షెకావత్తు, పట్టుకుంటే నీకేస్తా సిండికేటు అనుకుంటూ వర్క్లోకి అయితే వెళ్తున్నారు. ఇప్పుడు కట్టలు అయితే చేయాలి. ట్రాక్టర్తో కట్టలు ఏ విధంగా చేస్తామనేది అయితే మీరు ఈ వీడియోలో అయితే చూడొచ్చు. వ్యవసాయం చేసే రైతులకి ఉపయోగపడుతుందనే అనుకుంటున్నాను. చూడండి, ట్రాక్టర్కి అయితే ఆ విధంగా ప్లాస్టిక్ పైప్ అనేది కట్టాము. చూడండి కట్టలు అయితే ఏ విధంగా వస్తున్నాయో మీకు చూపిస్తాను పదండి క్లియర్గా ఇంకా దగ్గర నుంచి. చూడండి కట్ట అయితే మీకు కనిపిస్తుంది కదా.
మీకు కనిపిస్తున్నాయి కదా ఇవి. ఇదిగోండి మనము కూర అలకటానికి మనకి కట్టలు అయితే అవుతున్నాయి. చూడండి ఎంత ఈజీగా చాలా తక్కువ టైంలో మనమైతే ట్రాక్టర్ తోటి ఆకుకూరలు అలకటానికైనా, ఇంకా మనము ఏదైనా మిర్చి నారు, టమాటా నారు అలాంటిది పోయటానికి కూడా చాలా ఈజీగా కష్టం అనేది లేకుండా ఈ విధంగానైతే ట్రై చేయొచ్చు. వ్యవసాయ రైతులకి ప్రతి ఒక్కరికి ఇవాళ రేపు ట్రాక్టర్ అనేది ఉంటుంది కాబట్టి కట్టలు అయితే ఈ విధంగా చేసుకొని వ్యవసాయంలో కొంచెం టైం అనేది సేవ్ చేసుకోవడానికి ఉంటుంది. మరి మరి చూస్తున్నారు కదా కట్టలు అయితే ఎంత క్లారిటీగా మీకు ఇక్కడ కనిపిస్తున్నాయో. ట్రాక్టర్ నాగలితోటి మనం ఈ విధంగా ఆకుకూరలు కూరగాయలు వేయటానికి కట్టలు అయితే చాలా ఈజీగా చేయొచ్చు. మరొక విషయం, వీడియో స్టార్టింగ్ నుంచి కట్టలు పీకలు అంటున్నారని కన్ఫ్యూజ్ అవ్వకండి. మా ఏరియాలో కట్టలు అన్నా పీకలు అన్నా రెండు ఒకటే. మరి ఈ వీడియో అయితే వ్యవసాయం చేసే రైతులకి ఉపయోగపడుతుందని అయితే నేను అనుకుంటున్నాను. మరి నచ్చితే మాత్రం please like, share, subscribe. Thank you so much for watching. Thank you all.